Hi all, welcome back to our channel Farming with Srav' s. ఇవాళ నేను మీకు ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బటర్ మసాలా చేసి చూపించబోతున్నాను.
రూపాయలకు సరిపడా పువ్వులు, వనమూలికల్ని స్థానికులు పండిస్తారు.
దానికి కావాల్సిన ఏంటో చూసేయండి.
వీటిని పాక్ కార్పొరేషన్లు విక్రయించుకుని సొమ్ము చేసుకుంటున్నాయి.
పన్నీర్, కాజు, బటర్,
అయితే వీటికి సంబంధించి స్థానిక ప్రభుత్వానికి ఇచ్చే నిధులపై ఎలాంటి రికార్డులు లేవు.
టమాటా, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ, సాల్ట్, కారం పొడి, హోల్ గరం మసాలా, పెరుగు, మాడువారి మెంతి,
ఇక నీలం వ్యాలీలో అమూల్యమైన రత్నాలు దొరుకుతాయి. ఇక్కడి నుంచి పాకిస్తాన్ దాదాపు నలభై మిలియన్ డాలర్స్ పైగా విలువైన రత్నాల్ని వెలికి తీసి విక్రయించుకుంది. ఈ ప్రాంతాన్ని ఈ స్థాయిలో దోచుకున్న పాక్ ప్రభుత్వం స్థానికంగా మంచినీటి వ్యవస్థల్ని కూడా ఏర్పాటు చేయలేదు.
అలాగే ఇందులో కొంచెం జీలకర్ర పొడి వేయించి పెట్టుకున్నది, కొంచెం ధనియా పొడి, కొంచెం గరం మసాలా కూడా పడుతుంది.
మురికి నీరు తాగి ఇక్కడ ఏటా వేల మంది ఆసుపత్రి పాలవుతున్నారు.
అవి కొంచెం కొంచెం కాబట్టి మీకు చూపించట్లేదు.
ఈ పరిస్థితులన్నీ కలిసి పాక్ పై తిరుగుబాటుకు ఆజ్యం పోశాయి.
మా ఇంట్లో చిన్న రోలు ఉంది, అందులో నేను అవి కొంచెం కొంచెం తయారు రెడీ చేసుకున్నాను. ముందుగా మూకుడు పెట్టుకొని అందులో కొంచెం బటర్ వేసుకొని పన్నీర్ని కొంచెం వేపుకోవాలి.
పాక్ ఆక్రమిత కశ్మీర్లోని గిల్గిట్ బాల్టిస్తాన్లో గతేడాది ప్రారంభం నుంచి ఆందోళనలు మిన్నంటాయి.
అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ పన్నీర్ నేను మా ఇంట్లోనే రెడీ చేశాను. మా ఇంట్లో పాలు ఉన్నాయండి, అందుకే కొనుక్క రాకుండా నేనే చేసి పెట్టుకున్నాను.
తమ నాయకుడు షబీర్ నాయక్ను పాకిస్తాన్ అధికారులు అక్రమంగా నిర్బంధించారని గతేడాది ఆగస్టు నెలలో ఒక ప్రజా సమూహం నిరసన ప్రదర్శనలు నిర్వహించారు.
ఇది వేంపేటప్పుడు దీంట్లో కొంచెం కారం పొడి, కొంచెం చిన్న స్ప్రింకిల్ salt ఇది వేసుకోవాలి.
United Kashmir People's National Party, Gilgit Baltistan United Movement, Awami Action Committee, Anjuman Ansarul గ్రూప్లన్నీ కలిసి ఈ నిరసన ప్రదర్శనలు నిర్వహించాయి.
ఫ్లేమ్ని చిన్నగా పెడుతూ దీన్ని వేంపాలి. ఫ్లేమ్ ఎక్కువ ఉంటే ఇది మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
కార్గిల్ యుద్ధం తర్వాత విడిపోయిన కుటుంబాల కలయిక కోసం కార్గిల్ సుకర్దు రహదారిని తెరవాలని డిమాండ్ చేస్తున్న తమ నాయకుల్ని నిర్బంధించడాన్ని పీఓకేకు చెందిన ఈ గ్రూపులు తీవ్రంగా ఖండించాయి.
కొంచెం దోరగా వేపుకుంటే చాలు. ఇది ఒకప్పుడు నాకు అస్సలు నచ్చకపోయేది.
అంతకుముందు పీఓకేలోని ముజఫరాబాద్లో ర్యాలీ నిర్వహించి ఆగస్టు పదమూడున ఐక్యరాజ్యసమితి తీర్మానానికి కట్టుబడి ఉండాలని పాకిస్తాన్ని కోరారు.
పాలను విరగ్గొట్టి పాలతో చేయడం ఏంది, స్మెల్ వస్తుంది కదా, అస్సలు ఎట్లా తింటారు దీన్ని అని అనుకునేదాన్ని. కానీ ఒక ఫంక్షన్లో దీన్ని తిన్నాను, సూపర్ టేస్టీగా ఉంది.
ఇందులో ఈ ప్రాంతం నుంచి పాకిస్తాన్ సైనిక బలగాల్ని ఉపసంహరించుకోవడం కూడా ఉంది.
అప్పటి నుండి నాకు తినాలనిపించినా ఇంట్లో చేసుకుంటాను. ఎక్కడైనా ఫంక్షన్లో పెట్టినా కూడా ఖచ్చితంగా నేను దీన్ని తింటాను.
ఇక ముజఫరాబాద్లో భారీగా నిర్వహించిన ఆ ర్యాలీ సందర్భంగా ఐక్యరాజ్యసమితి తీర్మానాలు, ట్రూస్ ఒప్పందాన్ని పాటించాలని నిరసన గ్రూపులు పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కోరాయి.
ఓకే అండి, ప పన్నీరు వేగింది, దాన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ మూకుల్లో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిగడ్డ వక్కలు, కొన్ని ఎండుమిర్చి, టమాటా వక్కలు,
పాక్ ఆక్రమిత కశ్మీర్ ముజఫరాబాద్ జమ్మూ కాశ్మీర్లోని ఇరవై మిలియన్ల నివాసితులకు చెందిన ప్రాంతం.
కాజు ఇవి వేసుకొని వేంపుకోవాలి.
ఇలాంటి ప్రాంతాల్లో నిత్యం ఆందోళనలు పరిపాటిగా మారాయి. అయితే అక్కడి అణగారిన ప్రజల స్వేచ్ఛకు, అనియంత్రిత రద్దు లేఖను అప్పగిస్తామని ఐక్యరాజ్యసమితి వాగ్దానం చేసింది.
ఇవి వే ఇవి వేగేలోపు కొంచెం జీలకర్ర కూడా వేపుకుందాం. అవి వేగినాయండి, తీసి పక్కన పెట్టుకున్నాం.
అయితే ఐక్యరాజ్యసమితి పాకిస్తాన్ తాము ప్రాంతంలో ఉన్న సైనిక బరువుల్ని వదిలివేసిందని నిరసనకారులు ఆరోపిస్తున్నారు.
అవి చల్లారాక పేస్ట్ పట్టుకోవాలి. ఆ లోపు మూకుల్లో మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకొని
ప్రతిఫలంగా పీఓకేలోని ప్రజలు నిరుద్యోగంతో పాటు వలసలు పోతున్నారని అన్నారు.
దాంట్లో గరం మసాలాలన్నీ వేసేసి దాంతోపాటు పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేయాలి.
సరైన వైద్య సదుపాయాలు లేకపోవడంతో చాలా మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వెల్లడించారు. ప్రజల కష్టాల మధ్య పీఓకేలోని నివాసితులు భూమేఖల యాజమాన్యం కోల్పోయారని చెబుతున్నారు.
ఇది కొంచెం ఆయిల్లో ఉడకాలి.
దాంతోపాటు జనాభాలో మార్పులు చేయడం, పన్నులు పెంచడం, విద్యుత్ కోతలు, ఆహారం వంటి ప్రాథమిక జీవన పరిస్థితులపై పాకిస్తాన్ వివక్షపూరిత విధానాలు మరింత పెరిగినట్టు పీఓకే ప్రజలు ఆరోపిస్తున్నారు.
దీని మీద మూత పెట్టేసి ఒకటి రెండు సార్లు మధ్యలో కలుపుతూ ఉండండి. అలా కొంచెం ఉడికిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సరిపడా సాల్టు,
గతేడాది మధ్యలో జరిగిన నిరసనల తర్వాత పీఓకే ప్రజల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది. పాకిస్తాన్లో పెరిగిపోతున్న ద్రవ్యోల్బణంపై అనేక రోజులుగా హింసాత్మక నిరసనలు తగ్గకపోవడం, ఇప్పుడది మరింత తీవ్ర రూపం దాల్చడంతో పీఓకేకు ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయల మంజూరుకి పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఆమోదం తెలిపారు.
కొంచెం పెరుగు, సరిపడా కారం పొడి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేయింపుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, మళ్ళీ కారం పొడి ఎందుకు అనుకుంటారేమో, అవి కొన్నే వేశాను, అది కారం సరిపోదండి, అందుకే ఇంకా కొంచెం కారపొడి కూడా వేస్తున్నాను.
అయితే ఈ ప్లాన్ను ఏ విధంగా వినియోగిస్తారనే దానిపై మోదీ ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన వెలువడలేదు. పాకిస్తాన్లో ఈ ఏడాది ఏప్రిల్లో ద్రవ్యోల్బణం పదిహేడు పాయింట్ మూడు శాతానికి తగ్గిందనే నివేదికలు వచ్చాయి.
మేము కొంచెం స్పైసీగా తింటాము.
అయితే ఇది రాబోయే కాలంలో దేశ ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుందని అనుకున్న పాక్ ప్రభుత్వ అంచనా కంటే తక్కువగా ఉంది.
ఒక రెండు స్పూన్లు మాత్రమే వేశాను. ఇదంతా మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి.
అందులోనూ గతేడాది మేలో ద్రవ్యోల్బణం ముప్పై ఎనిమిది శాతం వరకు పెరిగింది.
మళ్ళీ ఒకసారి
దీంతో కొత్త దీర్ఘకాలిక రుణం కోసం పాకిస్తాన్తో చర్చలు జరపడానికి ఐఎంఎఫ్ మిషన్ ఇటీవల పాకిస్తాన్ వచ్చింది.
ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. జీలకర్ర పొడి చేశానని చెప్పాను ఇందాక, అది కూడా కొంచెం వేస్తున్నాను.
ఈ సందర్భంగా పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు ప్రతికూల ప్రమాదాలు అనూహ్యంగా ఎక్కువగా ఉన్నాయని హెచ్చరికలు జారీ చేసింది.
కనిపిస్తుందా మీకు? ఆయిల్ పైకి వచ్చింది. అప్పుడు మనం ముందే వేంపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి.
ఈ పరిణామం తర్వాత పీఓకేలో నిరసనలు తీవ్రంగా మొదలయ్యాయి.
మంచిగా కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని ఇది కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత ఇందులోకి సరిపడా నీళ్లు పోసుకోవాలి.
ఇక ఈ ఉద్రిక్తతల మధ్య కొన్ని పోస్టర్లు, ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. పీఓకే భారతదేశంతో విలీనం కోసం పిలుపునిచ్చాయనే ప్రచారం జోరందుకుంది.
మన గ్రేవీని బట్టి వాటర్ అనేది పోసుకోవాలి.
పీఓకే కార్యకర్త అమ్జద్ అయూబ్ మీర్జా మే పదకొండున సోషల్ మీడియా వేదికగా కీలక వ్యాఖ్యలు చేశారు.
తర్వాత కొంచెం ధనియా పొడి,
ఈ ప్రాంతంలోని ప్రజలకు పాకిస్తాన్ నుంచి స్వాతంత్ర్యం సాధించడంలో సహాయం చేయాలని భారత ప్రభుత్వాన్ని పిలుపునిచ్చారు.
కొంచెం గరం మసాలా పొడి చేసి పెట్టుకున్నవి
ఘర్షణల మధ్య ఇద్దరు నిరాయుధ పౌరుల్ని పాక్ భద్రతా దళాలు కాల్చి
వేసి వీటితో పాటు మెయిన్గా వేసేది మాడవారి మెంతి. దీనితోనే ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ పన్నీర్ బటర్ మసాలా.
పాక్ ఆక్రమిత కశ్మీర్ జారిపోతోందనే వివాదం పెరిగింది.
లాస్ట్లో కొత్తిమీర కొంచెం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
నిరసన ప్రదర్శనల్లో భారత జెండాలు కూడా కనిపించాయని సోషల్ మీడియాలో ఫోటోలు వెలిశాయి.
ఎంతో టేస్టీగా ఉండే paneer butter masala ready.
ఈ ఫోటోలు వేసిన Media fact చెక్లో తేలినప్పటికీ పీఓకే ఉద్యమకారుల్లో కొందరు భారత్ విలీనాన్ని కావాలని కోరుకోవడం తీవ్రమైన చర్చలు రేపుతోంది.
Stove off చేసే ముందు కొంచెం బటర్ వేశాను. ఇది కూడా నేను మా ఇంట్లో రెడీ చేసుకున్నదే, దీన్ని కూడా కొనుక్క రాలేదు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాకిస్తాన్ నుంచి ఆజాదీ కావాలంటూ పీఓకే ప్రజలు నినాదాలు చేస్తున్నారంటూ social మీడియాలో పోస్టులు పెరిగిపోతున్నాయి.
Farming with Sravs.